Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తపేట చౌరస్తా వద్ద డ్యూటీలో ఉన్న ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్ అప్పారావుపై ఓ బైకర్ భరత్ అనే బైకర్ దాడి చేశాడు. రాయితో కొట్టాడు. అతని తల పగిలింది. ఈ సంఘటన స్థానికంగా కలకలం చెలరేగింది. పోలీసులు భరత్ను పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు.
ఏయ్ ఏయ్
ట్రాఫిక్ చలాన్, అదే హెల్మెట్ లేదని చలాన్ రాసినందుకే భరత్కు కోపం వచ్చిందట. ఆయన ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చి రాయి తీసుకొని కానిస్టేబుల్ పైకి దాడి చేశాడని పోలీసులు చెప్తున్నారు. ఆ దాడి చేసిన భరత్ దాడి చేయలేదు అని చెప్పట్లేదు, కానీ దాడి చేశాను, కానీ నా ఫోన్ లాక్కున్నారు, నా పర్స్ లాక్కున్నారు, అన్యాయంగా నాపై చలాన్ వేశారంటూ ఆవేదన వ్యక్తం చేశాడు.
వదిలే వదిలే, వస్తాడులే, వస్తాడు వస్తాడు, ఆయన అడిగిపోతాడు. ఉండు ఉండు. ఏమైంది, ఎందుకు కొట్టినావు? ఫోన్ ఏ,
నువ్వు కొడతా ఉంటావా చెప్పు.
నీ
నువ్వు ఎట్లా కొట్టాను? కూర్చో, కూర్చో, కూర్చో.
ఏ, కాదు బాబు, ఓయ్ కూర్చో కూర్చో, అరవకు కానీ.
కూర్చోమని చెప్తా, మాట్లాడమని చెప్తా. మాట్లాడు నువ్వు.
ఏ నీ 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 ఫోన్ నువ్వు పలగొట్టుకున్నావా, వాళ్ళు పలగొట్టిరా?
నువ్వే తాడుతాను అనుకుంటావు.
ఎందుకు పలగొట్టు? నీ ఫోన్ ఎందుకు గుంజుకుంటారు వాళ్ళు?
తమాషా అయిపోతా నీకు.
ఆ, నీ
అయితే దాడికి గురైన కానిస్టేబుల్ను ఆసుపత్రికి తరలించిన స్థానిక ట్రాఫిక్ పోలీసులు భరత్పై మాత్రం విరుచుకుపడ్డారు. ఒక యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్పై అలా ఇలా దాడి చేస్తామంటూ అతనిపై విరుచుకుపడ్డారు. దాదాపు కొట్టినంత పనిచేశారు. అయితే అతను ట్రాఫిక్ కానిస్టేబుల్పై దాడి చేసింది నిజమే. అలా ఎందుకు చేశావంటే, నా ఫోన్ లాక్కున్నారు, నా పర్స్ లాక్కున్నారు, నా సామాన్కు వాల్యూ లేదు కానీ మీ సామాన్ మీ సామాన్కు వాల్యూ ఉందా అంటూ అతను తిరగబడి మాట్లాడాడు. పోలీసులు అతన్ని వ్యాన్లో ఎక్కించి పోలీస్ స్టేషన్కు తరలించారు.
జంగల్లో ఉన్నావా నువ్వు? మాట మద్దతు ఏం లేదా? ఆ? ఆ? సంస్కారంగా మాట్లాడితే అడిగి మనిషి అంటే నా ఫస్ట్ వా.
ఏ
నువ్వు మాట్లాడ చదువులేదా నీకు? చదువుకోలేదా? కొట్టడమే రూల్సా? కొట్ట నువ్వు ఉంటావా?
బాబు నువ్వు ఏ
నువ్వు కొడతా ఉంటావా చెప్పు.
అయితే అక్కడ ఏం జరిగింది? కొత్తపేట చౌరస్తాలో ఏం జరిగింది? భరత్ అనే బైకర్ అంత కసిగా కానిస్టేబుల్ను వెంటాడి మరి రాయితో కొట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ పరిస్థితి ఎందుకు తలెత్తింది? పోలీసులు మామూలుగా అతనిపై చలాన్ వేశారా, లేక అతనిపై దురుసుగా ప్రవర్తించారా? ఇప్పుడు ఇవే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్థానికులు మాత్రం పోలీసులు ఇక్కడ దారుణంగా ప్రవర్తిస్తారని, అతన్ని ఏమీ అనకపోతే, వీళ్ళేం చేయకపోతే అతను అంతగా ఎందుకు దాడి చేస్తాడంటూ రుసరుసలాడుతున్నారు.
అంటున్నా అనంది వాడు ఎందుకు వాడంతట వాడే పడగొట్టుకున్నాడా? ఏది కాదన్న,
ఏదో అంటారు లేదా, ఏమనుకుంటా.
ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే మీరు వాడిని పట్టుకోపోయారు, ఆ కోపంలో వాడిని ఏం చేస్తారో అన్న భయం ఉన్నది. అయితే వీళ్ళందరూ అడుగుతున్నది ఏంటంటే వాళ్ళు ఏమన్నా అన్నారా అసలు పంచాయతీ ఎందుకు స్టార్ట్ అయింది అన్నది లొల్లి. మీరు లేరా? ఆ. ఇక అవన్నీ చూస్తారా వాళ్ళు? ఆ. ఆ, అని ఉంటారా? ఖచ్చితంగా వీళ్ళు ఏమైనా తిట్టుంటారా వాడిని? ఆ. పైగా ఎలక్ట్రిక్ బండే కదా, దీనికి ఏముంటది? మామూలు లైసెన్స్ ఉండాలి దీనికి? లైసెన్స్ ఉండదు.
భరత్ దాడి చేస్తున్న విజువల్స్ స్థానికులు చిత్రీకరించారు. భరత్ ఆ కానిస్టేబుల్ వెంటాడుతున్న విజువల్స్ కూడా షూట్ చేశారు. కానీ అంతకు ముందు ఏం జరిగింది, అసలు ఆ సన్నివేశం, ఆ సంఘటన అక్కడ ఎలా క్రియేట్ అయింది, భరత్ ఎందుకు దాడి చేశాడు, ఆ కానిస్టేబుల్ అప్పారావు ఎలా బిహేవ్ చేశాడు, ఇవేవీ రికార్డు కాలేదు. కాబట్టి పోలీసులు చెప్పిందే చెల్లుతుంది. భరత్ దాడి చేయడం ఖచ్చితంగా తప్పే. డ్యూటీలో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్పై దాడి చేయడం తప్పే, తప్పే, తప్పే. అయితే అతనేమన్నా ఉన్మాదా, ఏమన్నా సైకోనా, అసలు ఎందుకు దాడి చేశాడు, అతని మనసు అంతగా ఎందుకు గాయపడింది, ఇవి ఇప్పుడు ఆలోచించాల్సిన విషయాలు.